અંદર તો બધા લોકેશમાં ભાઈઓ ડ્રોપ ઓલરેડી લોક થઈ ગયો ઓય અંદર પ્રશ્ના અંદર અંદર કીધું એ મૈસૂર ઓય સાહેબ ધ્યાન પોલેનો અંદર લાલ લાલ 다. 나, 이거. 나, 이거. 나, 이거. 이거. 거 이거. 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 राज्यमी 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 राज्य இந்த போட்டியில் பங்கேற்பதற்காக பதினான்கு பேர் అన్ని కళాశాలలు పూర్తయినవి ఒకటి పాడేరు మార్కాపురం నాగోని మదనపల్లి పులివెందల వీటిల్లో విద్యా తరగతులు కూడా ప్రారంభించి అక్కడ అడిషనల్గా మనకు మెడికల్ సీట్లు వచ్చేదానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేయడం జరిగింది మరి ఈ కాలేజీలన్నీ దారాద ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయకూడదు మీరే ప్రభుత్వమే వీటిని నిర్వహించాలని చెప్పి మరొకసారి నేను ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ మరి ఇంత దారుణమైన పరిస్థితి మీకంతా కూడా తెలుసు దాదాపు సూపర్ సిక్స్ హామీలు అన్నారు సూపర్ సెవెన్ హామీలు అన్నారు ఆ హామీలన్నీ కూడా గాలిలో కలిసిపోయాయి అబద్ధాలకు హద్దు లేకుండా చెప్పి దాదాపు రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా మోసం చేసి అధికారం లేకొచ్చి ఈరోజు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు కానీ ఆయన ప్రభుత్వం కానీ కళ్ళు తెరవాలా పేదల ధరికి చేరాలా పేదలందరికీ కూడా మీరు చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా మీరు కృషి చేయాలా తప్ప ఏదో నేను క్యాపిటల్ కట్టుకుంటాను లేదా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద ఖర్చు సాధింపు మాత్రమే చేస్తాను ఈ ప్రభుత్వ పరిపాలన అంతా కూడా గాలి కుదిలేసి పక్షు సాధింపు చర్యలకే మీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పి వ్యవహారం చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు తగిన బుద్ధి రాబోయే రోజులు తెలియ చెప్పే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలని చెప్పి మీ ద్వారా నేను ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకి తెలియజేస్తూ మీ ఈరోజు ఈ ఫీజు రియంబర్స్మెంట్ పేరు ఏదైతే మేము పోరు ప్రారంభించాము ఈ పోరు ఇంతటితో ఆగదు అనేక రకాల అన్ని మీరు విఫలమైన ప్రతి విషయాన్ని కూడా ప్రజల దృష్టికి ప్రభుత్వం చేసే పనులను ప్రజల దృష్టికి తీసుకొచ్చి మీరు నిర్బంధంగా చెప్పిన మాటలన్నీ కూడా నీటి పాలు చేసి ప్రజలంతా కూడా మోసం చేసి పరిపాలిస్తామంటే కుదరదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా టీజర్ ఏం వస్తుంది మీద అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ లేకపోతే నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ బుద్ధి కానీ ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చాడో చంద్రబాబు నాయుడు వాటి కూడా నెరవేర్చలేదు తప్పనిసరిగా విద్యార్థులందరికీ కూడా వేద విద్యార్థులందరికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి కల్పించిన బీజే ఇండస్ ద్వారా చాలామంది డాక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు మరి దాన్ని తొంభై మూడు శాతానికి పెంచి తొంభై మూడు శాతం విద్యార్థులకు ప్రైవేటు కాలేజెస్లో కానీ మరి ప్రభుత్వ కళాశాలలో కానీ మొత్తం తొంభై మూడు శాతం విద్యార్థులకు ఉచితంగా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి వారు చదువుకునేదానికి జగనన్న విద్యా దీవెన జగనన్న వసతి దీవెన ద్వారా మరి అనేక రకాల ఐదు సంవత్సరాల్లో అందించడం జరిగింది మరి ఈరోజు ఐదో త్రైమాసికం జరుగుతూ ఉన్నా కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంటు ఇచ్చే పరిస్థితి లేదు అటు పేద విద్యార్థులు చదువుకునేదానికి అవకాశం ఇవ్వకుండా ఇటు యాజమాన్యాలు కాలేజ్ యాజమాన్యాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో కలిగింది మరి దాదాపు డెబ్బై రెండు వేలు నిరుద్యోగ ఇప్పుడు దాకా కలుపుకుంటే ప్రతి నిరుద్యోగ యువత పొందవలసిన అవసరం ఉంది అదేవిధంగా పేద విద్యార్థులు చాలామంది ఈరోజు చదువుకునే అవకాశం లేకుండా వారు పంట పొలాలలో పోయి వ్యవసాయం చేసుకునేదానికి కూలీలుగా పనిచేసే పరిస్థితి ఏర్పడింది ఇంత దారుణంగా జరుగుతూ ఉన్నా కూడా నిమ్మకు ఇచ్చినట్లు చంద్రబాబు నాయుడు దేన్ని కూడా పట్టించుకోకుండా ఒక ఖర్చు సాధింపుగా అంతా కూడా వ్యవహారానికి వేస్తూ ఉన్నాడు మరి పద్దెనిమిది వేల కోట్లు దాదాపు మన విద్యా దీవెనకు జగనున్న విద్యా దీవెనకు వసతి దీవెనకు మనం ఖర్చు చేయడం జరిగింది మొన్న డిసెంబర్ దాకా తీసుకుంటే విద్యా సంవత్సరంలో పన్నెండు వేల ఎనిమిది వందల తొమ్మిది కోట్లు విద్యా దీవెనకే ఖర్చు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు అమ్మఒడి లేదు ఇంగ్లీష్ మీడియం లేదు మూడవ తరగతి నుంచినే విదేశాల్లో చదువుకునేదానికి అవకాశం కల్పించాలని ఏదైతే తోఫెల్ నిర్వహించే పరిస్థితి ఉన్నదో అది కూడా లేదు మరి సబ్జెక్టు టీచర్స్ని కూడా రద్దు చేయడం జరిగింది ఈ విధంగా సిబిఎస్ఈ కానీ సిబిఈ కాకుండా ఐబీఈ ద్వారా కానీ ఎనిమిదో తరగతి పిల్లలకు క్యాబ్లు బైజూస్ కంటెంట్లు ఏవి కూడా లేవు ఈరోజు పూర్తి స్థాయిలో అందరినీ కూడా చేసి గురి చేసి విద్యార్థులందరూ కూడా చదువుకునేదానికి ఇబ్బందికరమైన పరిస్థితులను కల్పించి ఈరోజు రోజు ప్రభుత్వం విద్యార్థుల మీద వాళ్ళ తల్లిదండ్రుల మీద పక్ష సాధితులుగా పనిచేస్తా ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు దాదాపు ఏడు వేల రెండు వందల కోట్లు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ లేకపోతే వారికి నిరుద్యోగ భృతి చేయాలంటే సంవత్సరానికి ఏడు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటారు మరి ఒక పైసా కూడా ఇప్పటిదాకా ఖర్చు చేయలేదు మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒకేసారి ప్రభుత్వం దాదాపు ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి కూడా చేసి అడ్మిషన్స్ కూడా అవకాశం కల్పించారు వాటిలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీల్లో మనం తీసుకొస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా కేవలం పదకొండు వైద్యశాల వైద్య కళాశాలలు మాత్రమే ఉన్నాయి మరి ఇలాంటి పరిస్థితుల నుంచి దాదాపు ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీ తీసుకొస్తే వాటిని ప్రైవేటు పరం చేయడం దారాదత్తం చేయడం సమంజసం కాదు తప్పకుండా ఈ ప్రభుత్వం విరమించుకోవాలా ఈ కళాశాలలంతా కూడా వైద్య కళాశాలలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పే పరిస్థితి నుంచి ప్రభుత్వమే రన్ చేయాలి అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి